Dry fruits లడ్డూని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. రోజుకొకటి తిన్నామంటే ఒంట్లో నీరసం అంతా పోయి చాలా యాక్టివ్గా తయారవుతారు. ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్స్ అలాగే పిస్తా పప్పు వేసి వీటిని బాగా వేంపుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇవి ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఇవి వేగిపోయాయి. ఇవి తీసేసుకొని కడాయిలో మరి కాస్త నెయ్యి వేసుకొని ఇప్పుడు గుమ్మడి గింజలు అలాగే దోస గింజలు కూడా వేసుకొని వీటిని కూడా వేంపుకోవాలి. ఇవి కూడా వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకొని కడాయిలో మరి కాస్త నెయ్యి వేసుకొని పుచ్చగింజలు అలాగే ఎండు ద్రాక్ష వీటిని కూడా వేంపుకోవాలి. ఇవి వేగుతుండగానే దీంట్లో తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరండి ఒక కప్పు వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ హాఫ్ హాఫ్ కప్పు తీసుకున్నానండి. అలాగే నువ్వులు కూడా హాఫ్ కప్పు వేసుకొని ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. వేగిపోయాయి, తీసేసుకుందాం. ఇప్పుడు ముందుగా వేంపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని బరకగా మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. ఇవి ఒక బౌల్లో తీసుకున్నాను. మనం ఏవైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేంపుకున్నామో అవన్నీ కూడా ఇలా మిక్సీ పట్టి పెట్టుకోవాలి బరకగా. అలాగే ఎండు కొబ్బరి, నువ్వులు, ఎండు ద్రాక్ష ఇవన్నీ కూడా వేంపి పెట్టుకున్నాం కదా, అవి కూడా బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఖర్జూరం అండి, గింజలు తీసి పెట్టుకున్నాను. ఒక పెద్ద కప్పు ఖర్జూరాలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో కాస్త నెయ్యి వేసుకొని ఈ ఖర్జూరం ముద్దను ఇలా నేతితో ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇలా ఉడికి ఉడుకుతుండగానే ఇప్పుడు మనము ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఖర్జూరం ముద్దను ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమంలో వేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కాస్త వేడిగా ఉండగానే మనం లడ్డూలు చుట్టుకుందాం. చక్కగా లడ్డూలు వచ్చేస్తాయండి. అంతే, డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ అయిపోయిందండి. రోజుకొకటి తిన్నారంటే చాలా హెల్తీగా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, తింటుంటే అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.